హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మన టెర్రస్ గార్డెన్లో లిల్లీ మొక్కను చూపిస్తాను చూడండి, ఎంత మంచిగా అయితే వచ్చిందో. నేను ఒక్కసారి ఆశ్చర్యపోయాను. అయితే నేను ఇవి చిన్న చిన్నగా ఉన్నప్పుడే ఇవి మొత్తము కుండీ రీపోర్ట్ చేసి చిన్న చిన్న కుండీలు తయారు చేద్దాం అనుకున్నానండి. అంటే పిలకలుగా వస్తాయి కదా దుంపలు, ఈ దుంపలు వేరు చేద్దాము చాలామంది అడుగుతున్నారు అనుకున్నాను. నేను చూసుకునే లోగాలే ఇంతింత అయితే వచ్చేసాయండి. నేను ఇంకేం చేయలేకపోయాను. అయితే ఇవి చూడండి ఒకసారి, నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది. ఎంత స్మెల్ అయితే వస్తున్నాయంటే చూసారా, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి. కాదంటే వీటికి కంపోస్ట్ ఏమి ఇవ్వటానికి కూడా, ఇలాగా తవ్వి ఇవ్వటానికి కూడా లేదండి. మొత్తం అంతా ఇవి దుంపలుగా ఏర్పడిపోయాయి అనమాట. ఇంకా మనం ఏం చేయలేకపోయాను నేను. కాస్త కంపోస్ట్ ఇవ్వటమే, ఇంకా అంతకన్నా ఏం చేయలేను. ఇవన్నీ కూడా మనకి ఓడిపోయిన తర్వాత మరలా ఇది రీపోర్ట్ చేసి మంచిగా కుండీలు అయితే చిన్న చిన్న కుండీలు ఏర్పాటు చేస్తానండి. మీకు నచ్చిందా లైక్, నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్.